నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది AKKAYYAPALEMలో ఉన్న 2 BHK flat అండి. కార్ పార్కింగ్ ఉంటుంది, లిఫ్ట్ ఉంటుంది, మెయిన్ డోర్ టేక్ వుడ్ కనిపిస్తుంది. దాని ఫ్రంట్ కూడా మనకి సేఫ్టీ గ్రిల్ కనిపిస్తుంది. ఇదంతా హాల్ వస్తుందండి. బిల్డింగ్ క్వాలిటీ అయితే చాలా హెవీగా అయితే అనిపించింది. ఓల్డ్ కన్స్ట్రక్షను, మంచి క్వాలిటీ అయితే మెయింటైన్ చేశారు. సీలింగ్ కూడా మనకి స్ట్రాంగ్ సీలింగ్ తీసుకున్నారు. వెడల్పు పొడవు కూడా హాల్ చాలా పెద్దది వచ్చిందండి. మనకి రైట్ సైడ్లో అయితే టీవీ యూనిట్ కోసం వుడ్ వర్క్ అయితే కనిపిస్తుంది. అది ప్యూర్ వుడ్ వర్క్ లాగా అయితే అనిపించింది మనకి. ఈ సన్మేక్ మోడల్ కాకుండా చెక్కతో చేసినట్టయితే మంచి ఫినిషింగ్ అయితే అనిపించింది. ఒక 4 కిటికీలు కూడా లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నాయి. మంచి వెంటిలేషన్ పాస్ అయ్యేటట్టు అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ ఆర్చ్ వచ్చిందండి. ఆర్చ్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్లో వెంటిలేషన్ వచ్చింది. మరొక హాల్ సైజులో అయితే మనకి డైనింగ్ వచ్చింది. ఆల్మోస్ట్ మనకి హాల్ సైజ్ వచ్చినట్టు చెప్పచ్చు. సీలింగ్ చూసినట్లయితే మనకి 2 ఫ్యాన్లు, అదేవిధంగా షోకేస్ లైట్స్, కన్సీల్ లైట్స్ కూడా పెట్టేంత స్పేస్ అయితే కనిపిస్తుంది. కిందన డబల్ సైజ్ వచ్చింది డైనింగ్. ఆల్మోస్ట్ మనకి డబల్ కన్నా ఎక్కువ వచ్చింది. నార్త్ ఈస్ట్ కార్నర్లో అయితే పూజ కోసం సపరేట్గా ఒక రూమ్ వచ్చిందండి. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పచ్చు. పూజ రూము సపరేట్గా ఉండాలనుకున్న వారికి ఇది ఉపయోగపడుతుంది. ఇది మనకి సెకండ్ బెడ్రూము. లక్కీగా రోడ్డు వైపు అయితే బాల్కనీ రావడము, ఫేసింగ్ అయితే రోడ్డు వైపు రావడం, ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. లైఫ్ టైం మనకి గాలి వెలుతురు చక్కగా వస్తుంది. సీలింగ్ కూడా చక్కగా ఉందండి, స్ట్రాంగ్ సీలింగ్ అది. ఈ బెడ్రూమ్ సైజు కూడా మనం 6x6 వేసుకోవచ్చు. ఇంకా కుర్చీలు కూడా వేసుకున్నా సరే స్పేస్ అయితే కనిపిస్తుంది. వుడ్ వర్క్ అయితే కనిపిస్తుందండి. అదేవిధంగా ఇక్కడ నుంచి బాల్కనీకి అయితే ఎంట్రీ ఇచ్చారు సెకండ్ బెడ్రూమ్ నుంచి. అదేవిధంగా కిచెన్ నుంచి కూడా మనకి ఫ్రంట్ ఎలివేషన్ వైపు అయితే బాల్కనీ తీసుకున్నారు. బాల్కనీ సైజ్ కూడా మనకి మీడియం ప్లస్లో కనిపిస్తుంది. వెంటిలేషన్ అయితే చక్కగా అయితే పాస్ అవుతుంది. ప్రైమ్ లొకేషన్ అండి ఇది. ఆల్మోస్ట్ మనము కమర్షియల్కి వాడుకుందామన్నా సరే వాడుకోవచ్చు. ఇక్కడ కొంచెం వుడ్ వర్క్ కనిపిస్తుంది డైనింగ్కి చివరిలో, హ్యాండ్ వాష్ కూడా కనిపిస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. ఎంటర్ అవగానే లెఫ్ట్ సైడ్ కొంచెం రిమూవబుల్ వుడ్ వర్క్ అయితే కనిపిస్తుంది. స్పేస్ ఉందని చెప్పి చేయించుకున్నారు. స్ట్రైట్గా కూడా మనకి వుడ్ వర్క్ అయితే కనిపిస్తుంది. బెడ్రూమ్ సైజు మనకి 6x6 అయ్యే ఇంకా మనం 4x6 వేసే స్పేస్ అయితే కనిపిస్తుంది. సీలింగ్ కూడా కన్సీల్ మోడల్ పెట్టేసి హెవీ సీలింగ్ అండి అది. ఇప్పుడు చేస్తున్న సీలింగ్ కాకుండా స్ట్రాంగ్ సీలింగ్ అని చెప్పొచ్చు. అటాచ్డ్ బాత్రూమ్ సైజు కూడా మనకి లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. ఒకటి కామన్ వచ్చింది, అదేవిధంగా ఒకటి అటాచ్డ్ వచ్చింది. ఇక్కడ నుంచి మనము కిచెన్కి వెళ్ళే దారిలో రైట్ సైడ్లో కామన్ టాయిలెట్ అయితే రావడం జరిగింది. ప్రజెంట్ అయితే ఇండియన్ మోడల్ ఉందండి. మనం కావాలనుకుంటే అప్గ్రేడ్ చేసుకోవచ్చు. అటాచ్డ్ బాత్రూమ్ సైజు కూడా మనకి లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. డబల్ సైజ్ వచ్చిందని చెప్పచ్చు.
ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్ కూడా మనకి సఫిషియెంట్గా ఉంది, ఎక్కడ చిన్నదని కాకుండా వెరీ బిగ్ సైజులో కిచెన్ ఉందని చెప్పొచ్చు. ఫుల్ వుడ్ వర్క్ అయితే కనిపిస్తుంది. కంప్లీట్గా అయితే పైన అంతా కూడా వుడ్ వర్క్ చక్కగా డిజైన్ చేశారు. మధ్యలో స్పేస్ కూడా చక్కగా ఉందండి. మనకి 4 అడుగులు వెడల్పు వచ్చింది, పొడవు అయితే మనకి 6 అడుగులు ప్లస్ వచ్చింది. ఇది యూటిలిటీ కమ్ మనకి రోడ్డు వైపు బాల్కనీ అని చెప్పచ్చు. టోటల్గా అయితే రెండు వచ్చినాయి రోడ్డు వైపు సేఫ్టీ గ్రిల్స్ పెట్టేసి బాల్కనీ కమ్ యూటిలిటీ అని చెప్పచ్చు. ఫ్లాట్ అయితే ఓల్డ్ కానీ మంచి క్వాలిటీ కనిపిస్తుంది. ఎక్కడ కూడా చిన్న బ్రేక్ కూడా లేదు. అంత మంచి క్వాలిటీ అయితే కన్స్ట్రక్షన్ కనిపిస్తుంది. ఫ్లాట్ విజిట్ చేద్దాం అనుకున్న వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.